ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ గాంధీ జయంతి దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు యమునశ్రీ. గాంధీ జయంతి సందర్భంగా గాంధీ గారి జీవిత విశేషాలను, ఔన్నత్యాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. గాంధీ గారి పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన 1869 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్ రాష్ట్రంలో పోరుబందర్లో జన్మించారు. ఈయన తల్లి పేరు పుత్లీబాయ్, తండ్రి పేరు కరంచంద్. గాంధీ రాజ్కోటలో పాఠశాల విద్య పూర్తి చేశారు. చిన్నతనంలో చూసిన సత్య హరిశ్చంద్ర శ్రావణ కుమారుడు నాటకాలు అతనిపై ఎంతో ప్రభావం చూపాయి. భావనగర్లో ఉన్నత విద్యను అభ్యసించి బారిస్టరు చదవడానికి ఇంగ్లాండుకు వెళ్ళారు. ఇంగ్లాండ్ నుండి తిరిగి వచ్చిన తర్వాత బొంబాయిలో న్యాయవాద వృత్తి చేపట్టారు. వృత్తిలో భాగంగా దక్షిణాఫ్రికా వెళ్ళారు. ఒకనాడు 1వ తరగతి టికెట్ కొని రైలులో ప్రయాణిస్తూ ఉండగా ఆంగ్లేయులు నల్లజాతీయుడనే ద్వేషంతో అవమానించి రైలు నుండి దింపివేశారు. ఆ అవమానం భరించలేక నల్లజాతీయులందరినీ కూడగట్టి సత్యాగ్రహం చేశారు. ఆ ప్రజలలో రాజకీయ సామాజిక స్పృహ కల్పించారు. స్వదేశానికి తిరిగి వచ్చాక అక్కడ పరిస్థితులను గమనించిన గాంధీ స్వాతంత్ర సాధనకై నాటి ప్రముఖ స్వాతంత్ర యోధులైన గోఖలే, తిలక్ మొదలైన వారితో ఉద్యమం ఆరంభించారు. సహాయ నిరాకరణ, విదేశీ వస్త్ర బహిష్కరణ, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాలు నిర్వహించి ఎన్నో మార్లు జైలుకు వెళ్ళారు. గాంధీజీ చిన్నతనంలోనే కస్తూరిబాయితో వివాహం జరిగింది. ఆమె కూడా ఆయనకు అన్ని విధాలా సహకరించారు. 1944లో భార్యావియోగం జరిగినప్పటికీ గాంధీజీ స్వాతంత్ర్యాన్ని మాత్రం విడవలేదు. దేశ స్వాతంత్ర్యం కోసమే జీవితాన్ని వెచ్చించారు ఆయన. గాంధీజీ నడిపిన అహింసా పోరాటం ఫలితంగా 1947 ఆగస్టు 15వ తేదీన భారతీయులకి స్వాతంత్ర్యం లభించింది. దేశ స్వాతంత్ర్య అహర్నిశలు కృషి చేసిన గాంధీజీ ప్రార్థనా మందిరంలో ఉన్న సమయంలో నాథూరామ్ గాడ్సే ఆయనను తుపాకీతో చంపారు. అది 1948 జనవరి 30వ తేదీ.
గాంధీజీ స్థాపించిన సబర్మతి ఆశ్రమం, వార్ధా ఆశ్రమం ఆయన ఆశయాలకు ప్రతిరూపాలు. గాంధీజీ నిరాడంబరుడు, వృత్తి విద్యలను ప్రోత్సహించారు. సత్యం, అహింస, శాంతి ఉత్తమ మార్గాలని దృఢంగా నమ్మి ఆచరించిన మహానుభావుడు గాంధీజీ. జాతి పితగా, మహాత్ముడిగా శాశ్వతంగా భారతీయుల హృదయాల్లో నిలిచే ఉంటారు ఆయన. గాంధీజీ చేసిన సేవలకు గాను ఐక్యరాజ్య సమితి అక్టోబర్ 2వ తేదీన ప్రపంచ అహింస దినోత్సవంగా ప్రకటించింది. మనందరం అహింసా మార్గంలో పయనిద్దాం, శాంతియుతంగా జీవిద్దాం. జై హింద్, జై జై భారత్.